ప్రజ్ఞాపూర్లో స్టార్ హెల్త్ ఆధ్వర్యంలో బస్ స్టాండ్ పునర్నిర్మాణం సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లో జగదీవ్పూర్ వెళ్లే చౌరస్తా వద్ద స్టార్ హెల్త్ గుడాల రాధాకృష్ణ వారి మిత్రులు బావాస్ బ్యాచ్ సౌజన్యంతో మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ లయన్స్ క్లబ్ ఆఫ్ మహతి లయన్స్ క్లబ్ పర్యవేక్షణలో బస్టాండ్ పునర్నిర్మాణం చేసి బుధవారం స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ మూడు రాష్ట్రాల బిజినెస్ హెడ్ కె బాల బాలాజీ శ్రీనివాస్ లయన్స్ క్లబ్ డిస్టిక్ గవర్నర్ లయన్ అమర్నాథరావు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డిపో మేనేజర్ పవన్ చేతుల మీదుగా ప్రారంభించారు ఈ సందర్భంగా డిపో మేనేజర్ పవన్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ గుణం కలిగి ఉండాలని స్టార్ హెల్త్ రాధాకృష్ణ వారి మిత్రుల సౌజన్యంతో ఇక్కడ బస్టాండ్ పునర్నిర్మాణం చేయటం అభినందనీయమని అన్నారు అనంతరం లయన్ అమర్నాథరావు మాట్లాడుతూ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అందులో భాగంగా లయన్స్ క్లబ్ సభ్యులు రాధాకృష్ణ వారి మిత్రులు స్టార్ హెల్త్ వారి సౌజన్యంతో ప్రయాణికులకు సౌకర్యవంతంగా బస్టాండ్ ఏర్పాటు చేయటం శుభ సూచకమని అన్నారు ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ రిజియన్ చైర్మన్ సంజయ్ గుప్తా ఉప్పల మెట్టయ్య లయన్ నంగునూరి సత్యనారాయణ డాక్టర్ కుమారస్వామి రామ్ ఫలిధరావు నేతి శ్రీనివాస్ మల్లేశం గౌడ్ సంతోష్ నాగేందర్ లయన్స్ క్లబ్ ఆఫ్ మహతి డాక్టర్ శైలజ సుజాత స్రవంతి లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు బస్ షెల్టర్ను నిర్మించడం ఆనందదాయకం ఈ ఆలోచన మా సార్థిలో మేము పదిహేను సంవత్సరాలుగా ప్రారంభించులో అడ్వైజర్గా అసిస్టెంట్ సభలో ఉన్నాము మేము ఆర్థిక పరిస్థితికి ఎందరికో ఆర్థిక పురోగతిని ఎందుపరంగా అందించాము అలాగే మేమందరం ఒక బ్యాచ్గా ఉన్నందుకు ఒకరు రాజమండ్రి నుంచి వైజాగ్ నుంచి తెనాలి నుంచి మన మహబూబాబాద్ వరంగల్ నుంచి అందరం మిత్రులను కలిసి హైదరాబాద్ నుంచి అందరం ఉండాలి ఉన్నప్పుడు ఒక దానికి ఒక సార్థకత ఉండాలి మనకొక బ్రాండ్ ఇమేజ్ అనేది ఉండాలి స్టార్ హెల్త్లో కూడా ప్రతి ఇళ్ళలో ఇప్పుడు ప్రతి చిన్న చిన్న గ్రామాలలో కూడా స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కొనసాగుతున్నది అలాగే మన సేవా కార్యక్రమాల్లో కూడా స్టార్ హెల్త్ గుర్తూ ఉంటుంది దాన్ని మనం కొనసాగించాలని చెప్పేసి ఆసక్తితో ఇక్కడ ప్రజ్ఞాపూర్లో మనం ఇక్కడ ఈ ప్రధాన కూడల్లో చాలాసార్లు వెయిట్ చేస్తూ చూడడం జరిగింది ఎస్పెషల్లీ ఇంతకుముందు డిప మేనేజర్ గారు చెప్పినట్టు చాలామంది వృద్ధులు మహిళలు మీద ఎన్ననక వానకుండా వెయిట్ చేయడం జరుగుతుంది వారి సౌకర్యార్థము రాధాకృష్ణ ఈ ఇనిషియేటివ్ తీసుకొని వారి స్టార్ హెల్త్ మిత్ర బృందంతో పాటు మా లయన్స్ క్లబ్ మిత్రులను గజ్వల్ స్నేహ మహతి సభ్యులను సహకారంతో దీన్ని ఆధునీకరించేసి సౌకర్యవంతంగా నిర్వహించినందుకు వారందరి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం ఖచ్చితంగా ఇది ప్రయాణికులకు రాబోయే ఎండాకాలంలో ఇది ఎంతో సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి తెలియ నిర్మించినట్టు బాబా బ్యాచ్ మ్యాన్స్ క్లబ్ ఆఫ్ ప్రజల స్నేహ మాజీ సభ్యులకి ఫెసివల్ మరియు బగ్జాంపూర్ పట్టణ పరిధిలో ఉండే జగదేపూర్ వైపు వెళ్ళే బస్ స్టాప్లో తన ఆధునీకరణ చేసి సుందరీకరణగా మంచి బస్ స్టాప్లు నిర్మించడం జరిగింది దానికి సహకరించిన లైన్స్ కప్పు వాళ్ళకి అలానే బావాస్ స్ప్యాచ్కి అలానే ఇక్కడ ఉండే ఉత్సాహిలందరికీ మా ఆర్టీస్ తరఫున ధన్యవాదాలు అలానే ప్యాసింజర్ తరఫున ధన్యవాదాలు ఎందుకంటే ఇప్పుడు రాబోయే కాలం అంతా ఎండాకాలం తర్వాత మళ్ళీ ఇంకా గట్టుగా వర్షాకాలం స్టార్ట్ అవుతాయి కాబట్టి ఈ నీడను ఇచ్చిన వాళ్ళు అండ్ అట్ ద సేమ్ టైం కూర్చోడానికి వృద్ధులు వీళ్ళందరూ ఈ మహాలక్ష్మి స్కీమ్తో బస్సులన్నీ కలకలాడుతున్నాయి ఈ యొక్క వీళ్ళందరికీ కూడా కూర్చోడానికి ప్లేసు అలానే నిలబడడానికి నీడ మంచిగా ఇంపటం చేస్తాను ఈ బ్యాచ్ ద్వారా గజ్వేలు వాస్తవీయులు శ్రీ గుడాల్ రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో ఆయన రిలీజ్ చేసినటువంటి సుమారు రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ బస్ షాన్ అనేది నిర్మించడం జరిగింది దీనికి సహకరించినటువంటి ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి అట్లాగే సహకరించినటువంటి లైఫ్ దానికి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం యాక్చువల్గా ఈ బావాస్ బ్యాచ్ అనేది ఏంటంటే మేము అంతా కూడా సార్ కల్స్ ఇన్స్ సీనియర్ ఎంప్లాయీస్ అనేది ఒక ఎనిమిది మంది కలిపి బ్యాచ్ని మేము ఇనిషియేట్ చేయడం జరిగింది ఇక్కడ బావాస్ బ్యాచ్ వీళ్ళు మా సార్ కల్స్లో సీనియర్ ఎంప్లాయీస్ అవ్వటము మా బ్లెస్సింగ్ బాయర్స్ చాలా మేము అదృశ్యంగా భావిస్తున్నాము ఈ ఏరియాలో ఉన్న ప్రయాణికులు ఇబ్బంది లేకుండా ఇది అరేంజ్ చేసినందుకు పవర్ బ్యాచ్ బ్యాచ్ని మా పీపుల్ ఒకసారి అప్రిషియేట్ చేస్తున్నాము లైన్స్ తప్ప తప్పవాలి కూడా కృష్ణం